ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అంజీరా ఫ్రూట్ అనేది ఫ్రెష్గాను మార్కెట్లో ఎక్కువ కాలం దొరుకుతూ ఉంటుంది. ఫ్రెష్గా దొరకటానికి అవకాశం లేనప్పుడు డ్రై ఫామ్లోనూ మార్కెట్లో మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. ఈ అంజీరా ఫ్రూట్ యొక్క స్పెషల్ బెనిఫిట్స్ గురించి, ఏ ఏ సమస్యలు ఎలా తగ్గించుకోవడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుందో ఈరోజు తెలుసుకోబోతున్నాం. ముందు అలాంటి విషయాలు తెలుసుకునే ముందు డ్రై అంజీరాలో ఉండే పోషకాలు ఒకసారి ఆలోచిస్తే 100 గ్రాములు ఎండపెట్టిన అంజీరా పండ్లల్లో డ్రై ఫ్రూట్లో ఉండే శక్తి 250 కిలో క్యాలరీలు. ఇందులో కార్బోహైడ్రేట్స్ 64 గ్రాములు ఉంటాయి. అంటే 100 గ్రాములు 64 గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట. మాంసకృత్తులు 3.3 గ్రాములు, కొవ్వులు 0.9 గ్రాములు, అంటే 1 గ్రాము సుమారుగా. పీచు పదార్థాలు 10 గ్రాములు, చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది అంజీరా ఫ్రూట్లో. ఇక పొటాషియం విషయానికి వస్తే 680 మిల్లీగ్రాములు పొటాషియం ఉంటుందన్నమాట. ఇక మెయిన్గా అంజీరా ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇతర ఫ్రూట్స్తో పోలిస్తే anti oxidants rich fruit anjeera అని చెప్పొచ్చు. దీని కొరకు అంజీరాను మనం తప్పనిసరిగా తింటే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి శరీరంలో. మామూలుగా రెగ్యులర్గా ఫ్రూట్స్ తింటాం, మనందరం చేస్తుంటాం. నేనంటాను డ్రై ఫ్రూట్స్ కూడా రోజు తినండి అంటుంటా. నేను రోజుకు అర డజన్ అంజీరా డ్రై ఫ్రూట్స్ని తింటూ ఉంటా. ఎందుకు అంటే అది మంచి రుచిగా తీపి తీపిగా ఉంటాయి. మనం మొలకలు తినేటప్పుడు, ఇతర డ్రై నట్స్ తినేటప్పుడు నానబెట్టుకుని తింటాం కదా, అవి చప్ప చప్పగా ఉంటాయి. లాలాజలం సరిగా రాదు బాదం పప్పులు, జీడిపప్పులు, మొలకలు, పెసలు లాంటివి తినేటప్పుడు. అంజీరా మొక్కట్ల నోట్లో పెట్టుకుని వాటితో పాటు కలిపి నములుతుంటే ఇందులో లాలాజల ఉత్పత్తిని బాగా పెంచుతాయి, టేస్ట్ బాగుంటుంది, ఏదో బెల్లం నంచుకున్నట్టుగా తీయగా ఉంటుంది. అంజీరా ఫ్రెష్ ఫ్రూట్ చూస్తే అంత తీపి ఉండదు, డ్రై ఫాములో అంత తీయగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఏమన్నా కలిపారా? మామూలుగా ఫ్రెష్ ఫ్రూట్ తిన్నప్పుడు అంత తీపి లేదు కదా, డ్రై అయ్యేసరికి ఎంత తీపి వచ్చిందంటే అది బెల్లం పంచదార కలిపారా అనుకుంటారు. ఏమీ కాదు, అందులో నీటి శాతాన్ని డ్రై పెట్టినప్పుడు తగ్గించేస్తారు కాబట్టి నీటి శాతం తగ్గేసరికి అందులో ఉండే తీపి ఎక్కువ అవుతుంది అనమాట. అంటే నీరు చప్పదానాన్ని ఇస్తుంది. చప్పదానాన్ని ఇచ్చే నీరు తగ్గే కొద్దీ అందులో ఉండే ఒరిజినల్ టేస్ట్ తీపిదనం పెరుగుతూ ఉంటుంది అనమాట. లెక్కది అందులో ఉండే లవణాలు కూడా టేస్ట్ బాగా తెలుస్తాయి. అందువల్ల డ్రై అంజీరా ఫ్రూట్ అనేది మంచి రుచిగా తీయగా ఉంటుందన్నమాట. లోపల చిన్న చిన్న గింజలు బాగా కనపడుతుంటాయి, వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా రిచ్గా ఉంటాయి అన్నమాట. అందుకని అంజీరా ఫ్రూట్ సీసాలను నింపేసి ఎదురుగుండా డైనింగ్ టేబుల్ మీద కానీ ఎప్పుడు అట్లాంటివి కనపడాలి. కానీ ఇన్నాళ్ళు మనందరం పచ్చడి సీసాలు, టేబుల్ మీద రకరకాలుగా చిల్లర తిళ్ళు సీసాలు అట్లాంటివి పెడుతుంటాం.
మరి పిల్లలకి ఏవి కనపడితే అవి తింటారు. ఇలాంటివి కనపడితే వాళ్ళ జీవితం ఆరోగ్యంగా అవటానికి ఒక మంచి అలవాటు పేరెంట్స్ నేర్పినట్లు అవుతుందన్నమాట. అందుకని అలాంటి డ్రై అంజీరా ఫ్రూట్ని తప్పనిసరిగా అందరూ వాడుకుంటే మంచిది. మరి ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎందుకు తినాలో తెలిస్తే ఇక మీరు అందరూ కాస్త మొదలెట్టే ప్రయత్నం కూడా చేస్తారు. మొట్టమొదటిది, లివర్కి ఇది బ్రహ్మాండంగా పనికొస్తుందని 2007వ సంవత్సరంలో American Society of Horticulture USA వారు 48 మంది ఆల్కహాల్ తాగేవారిని, ఆల్కహాల్తో ఫ్యాటీ లివర్ వచ్చిన వారిని తీసుకుని మరి 12 వారాలు అంజీరా ఫ్రూట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ని 25-30 ml ఇచ్చారనమాట. అంటే వీళ్ళకి తినకుండా డైరెక్ట్ ఆ ఫ్రూట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ని తీసి వేరు చేసి దాన్ని 25-30 ml 12 వారాలు ఇచ్చేసరికి వీళ్ళల్లో లివర్ ఎంజైమ్స్ బాగా పెరిగాయంట. ఆల్కహాల్ వల్ల లేకపోతే ఫ్యాటీ లివర్ వల్ల లివర్ ఎంజైమ్స్ తగ్గిపోతాయి. తగ్గిపోవటం వల్ల లివర్ సెల్స్లో క్లీనింగ్ తగ్గిపోయి డీటాక్సిఫికేషన్ జరక్క కెమికల్స్ అన్నీ లివర్ సెల్స్నే పాడు చేయటం మొదలు పెడుతుంటాయి. అప్పుడు ఏమవుతుంది, లివర్ సెల్స్ డ్యామేజ్ అయ్యే కొద్దీ బ్లడ్లో SGPT, SGOT ఇట్లాంటివి పెరిగిపోతూ ఉంటాయి. ఫ్యాటీ లివర్ వచ్చిన వారికి, డ్యామేజ్ అయ్యే వాళ్ళకి లివర్ ఇలాంటి మార్పులు కనపడుతుంటాయి. అంజీరా ఫ్రూట్ తీసుకుంటే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల, అలాగే మరొక కెమికల్ కాంపౌండ్ బీటా డి గ్లైకోసిల్ అనే కెమికల్ కాంపౌండ్ అంజీరా ఫ్రూట్లో ఉండటం వల్ల ఇది లివర్ సెల్స్ని బాగా రిపేర్ చేస్తున్నది. లివర్లో రకరకాల ఎంజైమ్స్ని, న్యాచురల్ హార్మోన్స్ని ఎక్కువ సిక్రిటేటెడ్ చేస్తున్నది. దీనివల్ల లివర్ సెల్స్ డ్యామేజ్ అవటం ఆగుతున్నాయి, SGPT, SGOT ఇట్లాంటివి బాగా తగ్గుతున్నాయి. అందుకని ఫ్యాటీ లివర్ ఉండే వారందరికీ లివర్ మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా వెనక్కి రావటానికి, ఆల్కహాల్ తాగేవారికి కంపల్సరీ అంజీరా ఫ్రూట్ చాలా మంచిది. నేను ఎప్పుడు డిన్నర్లో ఫ్రూట్స్ తినండి అని చెప్తుంటాను. ఆ డిన్నర్లో ఫ్రూట్స్తో పాటు ఒక అర డజన్ అన్న అంజీరా ఫ్రూట్స్ డ్రై వెరైటీ అట్లా పెట్టుకు తినండి, చాలా బాగుంటుంది. ఇక రెండో ఫలితం తీసుకుంటే హై బీపీలతో బాధపడే వారికి అంజీరా ఫ్రూట్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 680 mg potassium ఉంది. ఈ పొటాషియం ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకుంటే బీపీ న్యాచురల్గా తగ్గుతుంది. బ్లడ్ వెజల్స్ బాగా డైలేట్ అవుతాయి, స్మూత్గా పనిచేస్తాయి. రక్తనాళాలు గట్టిపడి ముడుచుకుంటే బీపీ, రక్తనాళాలు స్మూత్ అయి వ్యాకోచిస్తే బీపీ తగ్గిపోతుంది. అందుకని పొటాషియం బ్లడ్ వెజల్స్ని హెల్దీగా చేయడానికి భలే ఉపయోగపడుతుంది. అందుకనే డ్రై అంజీరా అట్లా రోజుకొక అర డజను 7 కనుక తినగలిగితే హై బీపీలు ఉన్న వారికి కూడా ఇది చాలా చాలా మంచిది. ఫ్రూట్స్తో పాటు ఈ న్యాచురల్ డ్రై ఫ్రూట్ కూడా అట్లా తింటే మంచిది అన్నమాట వాళ్ళకి. ఇక మూడవ బెనిఫిట్, ఇందులో 10 గ్రామ్స్ ఫైబర్ ఉంది కదా. ఈ ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా రిచ్గా ఉండటం వల్ల ప్రేగుల్లో చెడ్డ బ్యాక్టీరియాలని తగ్గించేయటానికి అంజీరా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఇలాంటివన్నీ మనకి ప్రేగుల్లో క్లీనింగ్గా హెల్దీగా ఉంచడానికి ఈ అంజీరా ఉపయోగపడుతుంది. ఇంకా జీర్ణాశయానికి మరొక లాభాన్ని ఇస్తుంది అంజీరా.
ఆహారాల్లో ఉండే కొవ్వుల్ని బ్లడ్లోకి అబ్జార్బ్ కాకుండా మరి కొవ్వులు కాస్త కింద నుంచి దొడ్లోకి పోయేటట్టుగా అంజీరా ఫ్రూట్ బాగా హెల్ప్ చేయడానికి రీజన్ ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మెయిన్ రీజన్ అని సైంటిఫిక్గా ఇవ్వటం జరిగిందన్నమాట. ఇక అతి ముఖ్యమైన లాభం, క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ కణాల విభజన జరిగి బాగా పెరిగే వాళ్ళకి అంజీరా డ్రై ఫ్రూట్ కనుక తింటే బీటా సైటోస్టిరాల్ అనేది ఇందులో ఎక్కువ ఉంటుందన్నమాట. ఇదేం చేస్తుందంటే క్యాన్సర్ కణాల లోపల ఉండే ద్రావకం ఉంటుంది కదా, సైటోప్లాజం అంటారు. ఆ ద్రావకాన్ని మార్చి క్యాన్సర్ కణం తనంతట తానుగా చనిపోయేటట్టు చేసేస్తుంది అనమాట. సైటోప్లాజం డ్యామేజ్ అయిందనుకోండి, క్యాన్సర్ కణం చచ్చిపోతుంది. అందుకని క్యాన్సర్ కణం వాటంతట చనిపోవటానికి బీటా సైటోస్టిరాల్ బాగా ఉపయోగపడుతుంది. ఇది అంజీరాల స్పెషల్గా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఇంకొక లాభం ఏంటంటే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల మరి సిగరెట్లు, టొబాకో, అలాగే బయట junk food, fast food, bakery food తినేవారికి, ఆయిల్ ఎక్కువగా, నెయ్యి ఎక్కువగా ఇట్లా వాడేవారికి, మెడిసిన్స్ ఎక్కువ మింగేవారికి, ఇలాంటి వారందరికీ మరి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అంజీరా ఫ్రూట్ ద్వారా లోపలికి వెళితే లివర్ సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి, లివర్ని హెల్దీగా తన తాను రిపేర్ చేసుకోవడానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటి కెమికల్స్ ఫుడ్ ప్రొడక్ట్స్ నుంచి రక్షించుకోవడానికి అంజీరా బాగా దోహదపడుతుందట. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు కూడా 2-3 అంజీరా ఫ్రూట్స్ తినటం వల్ల నష్టమేముండదు, అంతకంటే ఎక్కువ తినొద్దు. డయాబెటీస్ లేని వారు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే అర డజన్ నుంచి 10 ప్రతిరోజు తిన్నా మంచిదే. మరి న్యాచురోపతి ఫాలోవర్స్ ప్రయాణాలు చేసినప్పుడు, మరి ఎక్కడికైనా 2-3 రోజులు క్యాంప్స్కి వెళ్ళినప్పుడు బయట ఫుడ్స్ తినొద్దు అనుకున్నప్పుడు కూడా డ్రై నట్స్తో పాటు డ్రై ఫ్రూట్ వెరైటీ అంజీరా కూడా తప్పనిసరిగా పట్టుకెళ్తే ఎప్పుడూ మంచి ఫుడ్ లాగా మనం ఇట్లాంటి వాటిని ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఇంట్లో డ్రై అంజీరా ఫ్రూట్ ఉంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.